Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? I hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో మేము కూడా చాలా బాగున్నాము. ఇప్పుడైతే మేము వినాయక చవితి సెలబ్రేషన్ చేసుకున్నాము. ఆ వీడియో అయితే పెడుతున్నాను, మీరు ఆల్రెడీగా చూసే ఉంటారు తమ్ములేను. సో ఇప్పుడు మన ఇంటి దగ్గర నుంచి అయితే 1 కిలోమీటర్ ఉందండి మనము హాల్కి వెళ్ళడానికి. సో మధ్యలో అయితే మేము నడుచుకుంటూ షార్ట్కట్లో వెళ్ళిపోతున్నాం. మనకు షార్ట్కట్ అయితే తొందరగా వెళ్ళిపోతాం కదా, సో ఇంకా షార్ట్కట్లో వెళ్తున్నాము. సో మనమైతే ఇంకా బిల్డింగ్ దగ్గరికి రీచ్ అయ్యాము. ఇంకా రీచ్ అయినాక ఏ బిల్డింగ్కి వెళ్ళాలో ఆలోచిస్తున్నాం. మళ్ళీ మనము మ్యాప్ ఓపెన్ చేసి చూసుకున్నాక బిల్డింగ్లోకి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళగానే ఇంకా మా ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాము, ఎందుకంటే కొంచెం ఎర్లీగా వచ్చేస్తే మా ఫ్రెండ్ యాక్చువల్గా డెకరేషన్ చేస్తూ ఉంటుందండి పార్టీస్కి, ఈవెంట్స్కి అట్లా. సో తనని ఇంకా డెకరేషన్ చేయమన్నారంట. సో తనకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, కొంచెం మనం కూడా సేవ చేసినట్టు ఉంటుంది కదా అని అయితే ముందు వెళ్ళిపోయామండి. ఇంకా వెళ్ళగానైతే ఇంకా స్టార్ట్ చేసేసాము, ఎందుకంటే టైం కూడా అయిపోతుంది. మనకి ఇచ్చింది వాళ్ళు 5 to 10 వరకు ఇస్తారండి. టైమింగ్స్ కూడా ఉంటాయి ఇంకా మనకాడ. సో మనకు ఆ లోపు ఇంకా పూజ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి తొందర తొందరగా అయితే అన్నీ చేసేస్తున్నాము. ఇంక ఇక్కడ అందరూ హెల్ప్ చేస్తారండి, చాలా బాగుంటారు ఇక్కడ. అందరికీ తెలుగు వాళ్ళమే కదా, అందరికి ఒకరికొకరు హెల్ప్ చేసేసుకుంటాము. ఇంకా ఇక్కడ అయ్యగారు అయితే తన పనిలో తను ఉండిపోయాడు. అది కలుషం తీసేసుకొని ఇంకా తను కలుషం అన్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నాడు. ఇంకా ఇక్కడేమో వినాయకుని కూర్చోబెట్టడానికి కొత్త బట్టలు వేసేసామండి.
గణపతి బప్పా मोरया,
వినాయకుడిని అయితే ముందే తీసుకొచ్చి హాల్లో పెట్టుకున్నామండి, ఎందుకంటే ఇక్కడ బయట నుంచి మనం మళ్ళీ గణపతి బప్ప మోరియా అనుకుంటే తీసుకురాకూడదు కదా. సో హాల్లోకి వచ్చాక అలా తీసి పెట్టాము. ఇంక ఇక్కడ మేమైతే అందరం కలిసి ఇక్కడ హెల్ప్ చేస్తున్నామండి. మంగళహారతులు ఇవ్వడానికి ముందే వత్తులేసి నూనె పోసి అయితే పెట్టేస్తున్నాము. ఇంకా మనం అంతా సేవ అయితే మనం చేయాలి కదా, అందుకని మనం కూడా కొంచెం సేవ చేసేసాము ఇక్కడ కూడా. సో ఇంకా అయ్యగారు ఇక్కడ తన తన పనిలో అయితే తను ఇంకా బిజీగా ఉండిపోయారు, ఎవరు పలకరించినా కూడా. ఇంకా ఇక్కడ వినాయకుడిది అయితే ఫేస్ కవర్ తీయద్దంట అయ్యగారు అన్నాడు. మనం ఎప్పుడైతే మంత్రం చదివి చెప్తామో, నేను చెప్తాను అప్పుడు తీయాలి అనేసి అన్నాడు. ఇంకా ఇక్కడ వీళ్ళు కూడా వీటికన్నిటికీ పసుపు పెట్టేసి నూనె పోసి పెడుతున్నామండి, ఎందుకంటే తొందర తొందరగా అప్పుడు ఆ టైంలో కావాలి కదా అనేసి అయితే. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారండి. వీళ్ళందరూ భగవద్గీత నేర్చుకుంటున్నారండి, శ్లోకాలు చిన్నపిల్లల నుంచి అందరికీ. ఇదందరూ ఫ్రీనే చెప్తారండి. తను ఎల్లో కలర్ శారీ కట్టుకుంది, తను మేడం అండి, అందరికీ ఫ్రీగానే చెప్తారు ఇక్కడ. అదైతే బాగుంటుందండి. పిల్లలందరూ భగవద్గీత శ్లోకాలు, పద్యాలు బాగా నేర్చుకుంటారండి. మీరు వినండి ఒకసారి, ఫుల్ వీడియో ఉంది, ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మర్చిపోకుండా.
దేవానాం అంటే ఆగమనం అంటే రావడం, గమనార్థం తు రాక్షసాం అంటే మన చెడు, రాక్షసం అంటే చెడు అన్నమాట. చెడుని దూరం
సో ఇక్కడైతే మాకైతే కాణిపాకం నుంచి తెప్పించిన వినాయకుడు ఇచ్చారండి. మనతో కూడా ఇక్కడ పూజ చేపించారు. చూసారు కదండి, ఇలా అయితే మేమందరం పూజ చేసుకున్నాము.
రాష్ట్రం ధారయతాం ధ్రువం అసునేతే పునరస్మాచ్చక్షు పునః ప్రాణమహినో దేహి భోగం జోక్పస్య వై ప్రాణ
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే వినాయకుడిది కవర్ తీసేశారు కదండి. తర్వాత అయితే మనం కొత్త బట్టలు, కొత్త చైన్స్, పూలదండలు ఇంక ఇవన్నీ అయ్యగారు చెప్తూ ఉంటే అందరు చేసేస్తున్నారు. సో బట్టలు వేశారు.
నమో నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇంకైతే వినాయకుడికి ఇష్టమైనవి కదండి కుడుములు, అండ్ లడ్డు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసామండి. వినాయకుడికి ఇష్టమైనవి చాలా వరకు ఇంట్లో ప్రిపేర్ చేసినవి తీసుకొచ్చామండి. ఇక్కడ చెప్పాం కదండి, మేమందరము గ్రూప్ పెట్టుకొని ఎవరెవరు ఏం చేస్తారు అనేసి అయితే అన్నీ తీసుకొచ్చాము. ఎక్కువ అయితే కుడుములే తెచ్చామండి వినాయకుడికి, ఇంకా అవే కదా ఇష్టమైంది అనేసి అయితే.
అందరూ అందరూ ప్లీజ్.
నూనె వేయండి అమ్మా. కూర్చోండి అమ్మా అందరూ. అమ్మా, అయిపోతే దయచేసి కూర్చోండి.
సో ఇంక ఇక్కడ మనతోటి కూడా అభిషేకాలు చేయించారండి. వచ్చిన వాళ్ళందరూ అభిషేకం చేశారు.
శివా సరవ్యాయ తవతయా నోర్భ్రమణే. అలాగా ఒక పువ్వు పట్టుకోండి అందరూ కూడా. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతిభిస్సీదసాదనకర్తకం లంబోదరం పంచమం చ. ఓం సుముఖశైకతే శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ఆ చేతిలో పువ్వు పట్టుకుని వేసేసి ధ్యాయామి. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కంద పూర్వజాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. ఇది షోడశనామ పూజాన్ని సమర్పయామి. ఓం సహిష్ణునే నమః. ఓం సతోద్ధతాయ నమః. ఓం విఘ్నాంతకారిణే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పర అమృతాభిధానమసి ముద్రామర్పయామి. అస్తమస్యాస్రుద్రరూపేభ్యః సమ్రాజంతి విరాజంతి శ్రీవ్యాసనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యామతే త్రయామాద్రంతి సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్యత శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. ఆనంద కర్పూర నీరాజనం ప్రదర్శయామి. నీరాజనాంతరం ఆత్మీయం సమర్పయామి. నమస్కార నమస్కారం కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో పచ్చ గణపయ్యకే జై, బోలో ఉండ్రాళ్ళ గణపయ్యకే.
నీలతోయద మధ్యస్థ దుల్లేకే భాస్వర నీవార సూకవర్తంగి పీతాభా సత్యనోపమ తస్య ఆసికా యామన ప్రణశ్యతి ప్రశ్న పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభోహ త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణాస్త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో లంబోదర శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః ఇది ఆత్మ ప్రదర్శన నమస్కారాన్ని సమర్పయామి. అలా వేసేసి అలా బుర్ర దండం పెట్టుకోండి. కులసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా అర్పణమస్తు. ఆ రెండు చేతులు నీళ్లు వేసుకుని, రెండు అక్షంతలు చేతిలో వేసుకుని, కొద్దిగా నీళ్లు వేసుకుని స్వామివారి
సో ఫ్రెండ్స్, పూజ అయితే బాగా జరిగింది. ఇంకా ఇక్కడైతే మేమైతే ఫుడ్ తీసేసుకొని ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా మన కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే ఒప్పించారు, వాళ్ళతో మనమైతే ఫోటోలు దిగాము. ఇంకా సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you for watching.